హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం పొట్టేళ్ల కాళ్లతో సూప్ని అయితే మీకు తయారు చేసి నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ పెట్టిన పొట్టేళ్ల కాళ్ళు ఒక 12 వరకు ఉంటాయండి. నేను కొంచెం ఎక్కువ మొత్తంలో ఈరోజు మీకు ప్రిపేర్ చేసి నేను చూపిస్తున్నాను. ఈ పొట్టేళ్ళ కాళ్ళు ఒక 12 కాళ్ళు ఈ విధంగా ముక్కలు కొట్టిస్తారండి మనకి. ఇలా ముక్కలు కొట్టి తెచ్చుకొని వీటిని మనం అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఎలా క్లీన్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తానండి. ఇలా వాటర్లో వేసుకోండి. వాటర్లో వేసుకొని ఒక ఉల్లిపాయని సగం ముక్క తీసుకొని ముక్కలు కోసి ఆ ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. దాంట్లో యాడ్ చేసుకొని సాల్ట్ కొంచెం అయితే యాడ్ చేయండి. ఇప్పుడు మీకు ఆ కాళ్ళ మీద కొంచెం వాళ్ళు కాలుస్తారండి. కాలటం వల్ల కొంచెం బ్లాక్గా ఉంటూ ఉంటుంది. ఆ బ్లాక్ని మీరు కత్తితో ఇలా గీకేసినట్లయితే గీకేసేసి మొత్తాన్ని ఈ విధంగా మీరు 7-8 సార్లు క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇట్లా గీకేసేయండి. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకోండి. క్లీన్ చేసుకున్న వాటిని ఇలా ఆ చిన్న కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకోండి. మన ఉల్లిపాయ ముక్కలు కూడా దాంట్లో ఉంటాయి కానీ అవి పారేయాల్సిన అవసరం లేదు, క్లీన్ అయిపోయి ఉంటాయి కాబట్టి వాటిని కూడా వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వరకు అయితే యాడ్ చేసుకోండి. అలా చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసినట్లయితే అవి కుక్కర్లో నుంచి బయటికి చిమ్మేసి మీ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుందండి. అందువల్ల తక్కువ వాటర్ వేసుకోండి. కరివేపాకు వేసుకోండి, కొంచెం పసుపు వేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు కూడా విజిల్స్ రానివ్వండి. పాయ సూప్ తాగటం వల్ల వెయిట్ లాస్ అవ్వటానికి మనకు తోడ్పడుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ సూప్ను తప్పకుండా తీసుకోండి. వెయిట్ లాస్ అవ్వటం మాత్రం పక్కా. ఇంకో కుక్కర్ తీసుకోండి. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 3 ఉల్లిపాయలు ఈ విధంగా కోసి వేసుకోండి. ఇట్లా 3 ఉల్లిపాయలను కోసేసి మనం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించండి. అవి వేగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం గరం మసాలాని వేయించుకుందాము. 2 ఇలాచి, లవంగాలు 10, చెక్క ఒక బడే ఇలాచి, ధనియాలు 1 టేబుల్ స్పూన్, జాజికాయ ముక్క, స్టారు, ఒక మరాఠీ, చిన్న మరాఠీ, అంతేనండి. అవి బాగా వేయించేసి మీరు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఈ విధంగా వేగినాయి. వేగిన దాన్ని కొంచెం ఉల్లిపాయలు తీసి మనం పక్కన పెట్టుకుందామండి. అది ఎందుకు అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఆ ఉల్లిపాయలను పక్కన పెట్టుకొని మిగతా వాటిని పచ్చిమిరపకాయలు ఒక 4 వేసి కరివేపాకు వేసి వేయించుకోండి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. అదిగోండి, కలర్ అయితే మనకి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్న పొట్టేలు కాళ్ళు వీటిని తీసుకొని తాలింపులో యాడ్ చేయండి.
మొత్తం వేసేసేయండి. వేసేసి కొంచెం అవి సన్నగా మగ్గుతూ ఉన్నామండి. ఇప్పుడు మనం మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం కర్రీలోకి. ఒక మిక్సర్ జార్ తీసుకోండి. ఎండి కొబ్బరి ముక్క చిన్నదొకటి, ఒక 10 వరకు గార్లిక్, జింజర్ ఒక ఇంచు మీద కొంచెం ఎక్కువ, మనం వేయించుకున్న గరం మసాలా, ఒక అర స్పూన్ సోంపు. సోంపు అయితే వేయించకూడదండి. వేయించకుండా ఉంటే మన ఆరోగ్యానికి అది చాలా మంచిది. కడుపులో ఉన్న బ్యాక్టీరియా అంత పోతుందండి, మంచి అరోమా అయితే వస్తుంది. ఈ విధంగా పచ్చిది యాడ్ చేయండి. మనం పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి ఏం చేయాలని చెప్పాను కదా, అవి దీంట్లో యాడ్ చేసేయండి. ఇప్పుడు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ పేస్ట్ని వేగుతున్న ఈ కాళ్ళలో వేసేయండి. మొత్తాన్ని అయితే మగ్గనివ్వండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకోండి, సారీ సాల్ట్. ఈ విధంగా సాల్ట్ వేసుకొని సాల్ట్ బాగా ముక్కలు పట్టే వరకు వేయించండి. బాగా మగ్గనివ్వండి. మిరియాల పొడి ఒక స్పూను, పసుపు పావు స్పూను, పావు స్పూన్ సరిపోతుందండి పసుపు, మనం ముందు కూడా వేసాం. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, కారం ఒక 3 టేబుల్ స్పూన్స్ ఫుల్. మనం చేసుకున్న క్వాంటిటీలో ఈ మాత్రం మసాలాలు, కారము, ఉప్పు సరిపోతాయండి. సరిపోతే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు కారం, ఉప్పు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి. నేను చెప్పింది అయితే సరిపోతుంది. లేదు ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఉప్పు కారం చూసుకొని తర్వాత వాటర్ పోసినాక అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లా మనం అన్నీ వేసేసాం కాబట్టి మగ్గనివ్వండి కొంచెం. ఈ పాయా సూప్ తాగటం వల్ల మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా తాగండి. జీర్ణ వ్యవస్థను అయితే మెరుగుపరుస్తుంది. కండరాలు కూడా చాలా మంచిదండి ఇది. ప్రోటీన్స్ అయితే దీంట్లో పుష్కలంగా ఉంటాయండి. బోన్స్ సూప్ వల్ల మీకు చాలా లాభాలు అయితే ఉన్నాయి. మీ కడుపులో ఉన్న బ్యాక్టీరియా అవి చాలా క్లీన్ అయిపోతుందండి. ఇదిగోండి, ఇట్లా మీరు ఏం చేస్తారు, ఇది లీటర్ వాటర్ అండి. లీటర్ వాటర్ దాంట్లో బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం అంతా ముక్కలు పట్టిన తర్వాత వేసేసానండి. లీటర్ వాటర్ వేసేసి ఇంకా మనం మిక్సీ కడుక్కున్న వాటర్ ఉంటుందండి, కొంచెం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఫుల్ వరకు వేసేయండి. మొత్తం ఒక లీటర్ బావు వరకు మనం చేసుకున్న సూప్ కాబట్టి మనకు వాటర్ చాలా అవసరం. మనం దింపినప్పుడు కూడా ఈ వాటరే ఉండాలండి. కాబట్టి మనం కొంచెం లీటర్ బావు వాటర్ వరకు కూడా యాడ్ చేసేసాను నేను. ఇప్పుడు మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత.
పోషకాల నిలయం అంటారండి దీన్ని. పోషకాల నిపుణురాలు అవంతి దేశపాండే శరీరానికి డిటాక్స్ చేసే, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మంచి పోషకాలతో నిండిన సూపులు అయితే మన బాడీకి అవసరం అని చెప్తున్నారండి. ఈ విధంగా మనం కారం, ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. మన పేగుల్లో కొన్ని సూక్ష్మజీవులు అయితే ఉంటాయండి. మన పేగులకు సూక్ష్మజీవుల నిలయం అండి మన పేగులు. జీర్ణక్రియ ప్రక్రియకు అవి చాలా తోడ్పడుతూ ఉంటాయి మనకి. అటువంటి జీర్ణక్రియ కూడా ఇది మనకు తోడ్పడుతుందండి. మంచి ఉపయోగం ఉంటుంది ఇది. ఇటువంటి మీరు తాగండి. ఇట్లా మీరు కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ మళ్ళీ క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి మనం ఇందాక 5 విజిల్స్ వేయించాం. ఇప్పుడు కంపల్సరీ 10 విజిల్స్ వేయించాల్సిందే మీరు. 10 విజిల్స్ వేయించిన తర్వాత అన్నీ మనం వేసేసామండి. ఆల్రెడీ అంతా అడ్జస్ట్ చేసాం. ఇప్పుడు ఓపెన్ చేస్తే టట్టటా యమ్మీ యమ్మీగా ఉండే పొట్టేలు కాళ్ళ సూప్ రెడీ. ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఆరోగ్యకరమైన సూపులు మన బాడీకి చాలా అవసరం అండి. ఇది తింటే జలుబు అన్నీ కూడా పటాపంచలైపోతాయండి. మీరు ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. కొత్తిమీరతో మళ్ళీ గార్నిష్ చేయండి. మనం దీంట్లో వేసిన జాజికాయ అది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. జాజికాయ వేయటం వల్ల టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. జాజికాయ వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన అది ఇటువంటి వాటిల్లో మనం యాడ్ చేసుకుంటే సూపుల్లో తప్పకుండా అయితే యాడ్ చేయాల్సిన ఐటెం ఏంటంటే జాజికాయ తక్కగా యాడ్ చేసుకోండి. ఇట్లా మనం సర్వ్ చేసుకుందామండి బౌల్లోకి. చూసారా వాటర్ ఎన్ని ఉన్నాయో. ఆ సూప్ మీకు అలా సూప్తో తినాలి, సూప్తో తాగాలి. అప్పుడే మీకు మజా అనేది మీకు తెలుస్తుందండి. దీన్ని మీరు చపాతీలో, అన్నంలో, నేనైతే బ్రౌన్ రైస్లో తింటున్నానండి డిన్నర్లో. చూసారు కదా, బ్రౌన్ రైస్, ఎగ్, నిమ్మకాయ కర్రీ పెట్టుకొని మీరు ఇట్లా.